హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి దివ్యాంగుల కోసం జాబ్ పోర్టల్. అయితే మనకు ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో ఈ విధంగా వచ్చింది, దివ్యాంగులకు జాబ్ పోర్టల్ అని. ఉద్యోగ అవకాశాలు 4% రిజర్వేషన్లు కల్పిస్తామని ఇవ్వడం జరిగింది. ఇది ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ దివ్యాంగులకు జాబ్ పోర్టల్ను అందుబాటులోకి తీసుకొచ్చామని, దరఖాస్తులు అందులో అప్లోడ్ చేయాలని మంత్రి సీతక్క సూచించారని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే 4% రిజర్వేషన్లు అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చామని పేర్కొన్నారు అని ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే ఈ గతంలో దివ్యాంగులుగా గుర్తించడానికి 7 రకాల లోపాలను మాత్రమే తీసుకున్నారని ఇక్కడ మెన్షన్ చేశారు. అది పాస్ట్లో, బట్ ప్రజెంట్లో అంటే ఇప్పుడు 21 రకాల సమస్యలను గుర్తిస్తున్నామన్నారు అని ఇక్కడ పేపర్లో అయితే మెన్షన్ చేశారు. సదరం క్యాంపులకు అలాగే మీ సేవా కేంద్రాలకు వెళ్ళి గంటల తరబడి నిలబడే అవకాశం లేకుండా ఇంటి నుండి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీలుగా ప్రత్యేక యాప్ అందుబాటులోకి తీసుకొచ్చినట్లు వివరించారు. అది కూడా ఇక్కడ పేపర్లో అయితే మెన్షన్ చేశారు. ఇది మనకైతే పేపర్లో వచ్చిన న్యూస్ అయితే ఇలా ఉంది. దీంట్లో మనం మెయిన్గా చెప్పుకోవాల్సింది ఒకటి జాబ్ పోర్టల్ ఒకటైతే ప్రత్యేకంగా ఉంది. అలాగే 7 రకాల లోపాలు మాత్రమే గుర్తించారని ఇచ్చారు గతంలో, బట్ ఇప్పుడు 21 రకాల సమస్యలను గుర్తిస్తున్నామన్నారని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. అలాగే మీరందరూ కూడా మంచిగా చదువుకొని ఒక మంచి స్థాయిలో ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. డిజాబిలిటీ స్కూల్స్ కూడా ప్రతి ఒక్క జిల్లాలో ఉన్నాయి. ఒకసారి మీరైతే అవి తెలుసుకోండి, అక్కడ మీరైతే జాయిన్ అవ్వండి, చదువుకోండి ప్రతి ఒక్కరు కూడా.
ఇప్పుడు నేను జాబ్ పోర్టల్ గురించి అయితే చెప్తాను. ఆ జాబ్ పోర్టల్లో ఎలా ఫిల్ చేయాలి, అలాగే దానికి సంబంధించినటువంటి ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో పెట్టండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను. అలాగే జాబ్ పోర్టల్ గురించి మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి వాళ్ళతో కూడా మీరు చేయించండి. చేయిస్తారని అయితే నేను అనుకుంటున్నాను. మీరు గూగుల్ సెర్చ్లో PWD jobs portal Telangana అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు గూగుల్లో కనిపిస్తుంది చూడండి, ఈ విధంగా వస్తుంది. క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తారు. మెనూలో క్లిక్ చేస్తే జాబ్ సీకర్ రిజిస్ట్రేషన్ క్లిక్ చేయండి. మెనూలో ఇలా వస్తుంది మీకు. ఇక్కడ మీరు ఫుల్ నేమ్ రాయండి, యాజ్ పర్ SSC ప్రకారం ఎలా ఉంటే అలా రాయండి. అలాగే మొబైల్ నెంబర్ రాయండి, ఈమెయిల్ ఐడి, ఒకటి పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోండి.
కన్ఫర్మ్ పాస్వర్డ్ మళ్ళీ ఒకసారి సేమ్ పాస్వర్డ్ను టైప్ చేయండి అక్కడ. తర్వాత సదరం సర్టిఫికేట్ టైపు టెంపరీయా పర్మనెంట్ అని రాయండి. అది ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటుంది అనేది రాయండి సర్టిఫికెట్. అలాగే సర్టిఫికేట్ నెంబర్ రాయండి. టైప్ ఆఫ్ డిజబిలిటీ ఇక్కడ అడిగారు, ఇక్కడ చూసుకోండి మీరు. Cerebral palsy, muscular dystrophy, multiple sclerosis, thalassemia, haemophilia, Parkinson's disease, autism, Down syndrome, multiple disabilities including deaf blindness, acid attack victim, autism, ఇలా చాలా ఉన్నాయి. టైప్ ఆఫ్ డిజబిలిటీలో మీరు ఏ కేటగిరీ కిందకి వస్తారో అక్కడ క్లిక్ చేయండి, సబ్ కేటగిరీ రాయండి. అలాగే మీకు డిజబిలిటీ ఎంత పర్సంటేజ్ ఉంది, అబోవ్ 40% ఉందా, అబోవ్ 50 ఉందా, 70 ఉందా, అది రాసుకోండి. తర్వాత do you want to share your profile with employers అని అడిగారు. మీరు ఎంప్లాయర్స్తో మీ ప్రొఫైల్ని షేర్ చేసుకుంటారని అడుగుతున్నారు. మీకు నచ్చితే ఎస్ పెట్టండి, లేదంటే నో పెట్టేసండి. మీకు కనుక ఈ పోర్టల్లో ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే నాకు పెట్టండి, నేను ప్రతి ఒక్క దానికి రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి, వాళ్ళకు కూడా చెప్పండి మీరు. Thank you for watching.